అక్రమ వలసదారుల విషయంలో అమెరికా బాటలోనే బ్రిటన్ నడిచేందుకు సిద్ధమైంది. అక్రమ వలసదారులను అమెరికా పంపేస్తున్నట్లుగానే యూకే కూడా అదే పని చేయాలని భావిస్తోంది. ఈ మేరకు త్వరలో యూకేలో అక్రమంగా ఉంటున్న వారిని పంపించే ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు ఆ దేశ ప్రధాని కీర్ స్టార్మర్ ప్రకటించారు. చాలామంది అక్రమ మార్గాల్లో యూకేకు వస్తున్నారు, అలా వచ్చిన వారు ఇల్లీగల్గా పనిచేస్తున్నారని స్టార్మర్ తెలిపారు. దానికి త్వరలో ముగింపు పలకబోతున్నామని ట్వీట్ చేశారు. గతేడాది జులైలో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కీర్ స్టార్మర్ ప్రభుత్వం బోర్డర్ సెక్యూరిటీపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటికే యూకే అక్రమంగా నివసిస్తున్న వందలాది మందిని అక్కడి ఇమిగ్రేషన్ విభాగం అధికారులు అరెస్టు చేశారు. ఈ ఏడాది జనవరిలో వందల మంది అక్రమ వర్కర్లను అదుపులోకి తీసుకున్నారు. వీరంతా చట్ట వ్యతిరేకంగా యూకేలోకి అడుగుపెట్టి బార్లు, రెస్టారెంట్లు, కార్ వాషింగ్ కేంద్రాలు, ఇతర స్టోర్లలో పనిచేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దాదాపు 828 ప్రాంగణాల్లో తనిఖీలు చేపట్టి 609 మందిని అరెస్టు చేశారు. గతేడాది జులై నుంచి ఇప్పటి వరకు దాదాపు 4000 మంది అక్రమ వర్కర్లను అరెస్టు చేసినట్లు యూకే హోంశాఖ గణాంకాలు పేర్కొన్నాయి. ఉద్యోగాల ఆశ చూపి వీరిని కొన్ని క్రిమినల్ గ్యాంగులు ప్రమాదకర మార్గాల్లో యూకేకు తీసుకొచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. కొందరైతే ఇంగ్లీష్ ఛానల్ను ఈదుకుంటూ దేశంలోకి వచ్చినట్లుగా తనిఖీల్లో బయటపడిందన్నారు. వీరిని స్వదేశాలకు తిప్పి పంపే విషయమై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇక అక్రమ వలసదారుల అడ్డగింత, సరిహద్దు రక్షణ, శరణార్థులకు సంబంధించిన బిల్లుపై యూకే పార్లమెంట్లో చర్చ జరగనుంది.